గుంటూరులో ఆర్.వి.ఆర్ & జె.సి. ఇంజనీరింగ్ కళాశాలలో ఘనంగా గ్రాడ్యుయేషన్ వేడుకలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా సుప్రీంకోర్టు మాజీ సీజే ఎన్వి రమణ పాల్గొన్నారు. సాంకేతికతతో నిత్యం పెరుగుతున్న పురోగతిని దృష్టిలో ఉంచుకోవాలని ఎస్వి రమణ అన్నారు. ఇంజనీరింగ్ విద్యార్థులు పరిశోధనల వైపు దృష్టి సారిస్తూ నూతన ఆవిష్కరణలు జరపాలన్నారు.
కొత్తగా సిద్ధాంతాలను రూపొందించడం అనేటటువంటి, కొత్త వస్తువులను కనుక్కోవటం అనేటటువంటిది మీరు అలవాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ చూస్తున్నాం, మరి అమెరికాలో ట్రంప్ ఆంక్షలు విధించేసరికి ఎంతమంది జీవితాలు మరి ప్రభావితం చేస్తున్నాయో మీరు ఒకసారి ఆలోచించండి. ప్రపంచం ఎల్లకాలం ఒకే విధంగా నడవదు, అనేకమైనటువంటి ఆటుపోట్లు వస్తాయి, మార్పులు వస్తాయి. ప్రపంచంలో ఏదో దేశంలో జరిగినటువంటి ఉక్రెయిన్ రష్యాకి జరిగినటువంటి యుద్ధాన్ని కారణంగా చూపించి అమెరికా ట్రంప్ ఇవాళ టారిఫ్స్ని పెంచేటటువంటి కార్యక్రమం తీసుకున్నాడు. అంటే ప్రపంచంలో ఎక్కడో జరిగినటువంటి సంఘటన కూడా మన జీవితాన్ని ప్రభావితం చేస్తుందనేటటువంటి విషయాన్ని మీరు ఆలోచించండి. దానికి మీకు విషయ పరిజ్ఞానం అంటే జనరల్ నాలెడ్జ్ అనేటటువంటి చాలా అవసరం. కొత్త విషయాలను కనుక్కోవటం, కొత్తగా సిద్ధాంతం.